So and now we will enter. ఇప్పుడు మనము స్వాగ్ ఎలిమెంట్ తెలుసుకుందాం. నిన్న ఆల్రెడీ చెప్పాంగా, ప్రతిరోజు ఒక 10 minutes మనము ప్రకృతి పట్ల, తోటి జంతువుల పట్ల, ఉన్న అన్ని వనరుల పట్ల మనకున్న బాధ్యత గురించి మాట్లాడబోతున్నాం. సో ఈరోజు ఒక విషయాన్ని మనం మాట్లాడబోయే, I welcome Bhaskar to join me. So మేమిద్దరం ఈరోజు మీకు ఒక విషయం తెలియజేయబోతున్నాం. బట్ దానికంటే ముందు నేను స్టోరీ చెప్పనా? మీరు రెడీనా ఒక కథ వినడానికి? వావ్, అందరు వింటున్నారా కథని? ఇది మనందరి కథ, ఓకే? ప్రతి ఇంట్లో ఉన్న కథ, ఓకే. సో మన తండ్రి మన ఇంట్లో కదా ఎంత కష్టపడతాడో, మొత్తం ఉదయం నుంచి రాత్రి వరకు ఎన్నో పనులు చేస్తూ, ఎందుకు? తన భార్యని పోషించడానికి, పిల్లల్ని పోషించడానికి, పిల్లలకు సరైన ఆహారం ఇవ్వడానికి, ఉండడానికి ఒక ఇల్లు ఇవ్వడానికి, వాళ్ళ చదువులకి, రకరకాల విధంగా కనీసం తన 30-40 ఏళ్ళు తను ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటాడు. దాన్ని ఎంతో సేవ్ చేసి పిల్లలకు అవసరమైనప్పుడు ఉన్నత చదువులకు అవ్వచ్చు, పెళ్ళిళ్ళకు అవ్వచ్చు వాడతాడు. ఇజంట్ it? అవునా కాదా? ఎంత అద్భుతం కదా మన తండ్రులు. అలా దాచుకున్న డబ్బులు సడన్గా ఎవరైనా లాగేసుకున్నప్పుడు, can you imagine? రేపు పొద్దున ఒక కాలేజ్లో ఫైనల్గా వాళ్ళు వెళ్ళి ఒక ఫీ కట్టాలి, కరెక్ట్ అదే సమయానికి ఆయన డబ్బులు పోతే ఒక తండ్రి ఎలా ఫీల్ అవుతాడు? ఉదయం తన పిల్ల ఒక బేబీది పెళ్ళి ఉంది, తన కూతురుది పెళ్ళి ఉంది, అదే సమయానికి డబ్బులు లేకపోతే తను ఎంతో కాలంగా దాచుకున్న డబ్బులు తండ్రి ఎలా ఫీల్ అవుతాడు? ఎంతో బాధేస్తుంది కదా కొన్ని సంవత్సరాలుగా దాచుకున్నది. కానీ అలాంటి బాధ మన ప్రకృతిలో ఒక తేనెటీగలు రోజు భరిస్తూ ఉన్నాయి. సో వాటి కథనే మనం ఈరోజు తెలుసుకుందాం. అవి ఎంతో కష్టపడి సేవ్ చేసిన వాటి ఫుడ్ని మనం లాగేసుకుంటున్నాం. అవి ఎంతో కష్టపడి కట్టుకున్న వాటి ఇంటిని మనము మన తేనె కోసమని లాక్కుంటున్నాం. సో వాటి కథని ఇంకా భాస్కర్ ద్వారా ఇంకా బాగా తెలుసుకుందాం.
So yeah, PPT please. So ఈరోజు మనం తేనె తయారీ వెనకాల ఉన్న అసలు నిజం కొంచెం తెలుసుకుందామండి. తేనె ఎంతమందికి ఇష్టం ఇక్కడ? నాకైతే చాలా ఇష్టం, తీయగా ఉంటుంది, నాకు చాలా ఇష్టం. కాకపోతే కొంచెం చేదు నిజం ఉందన్నమాట తేనె వెనకాల. Next slide. So తేనె అనేసరికి మనకి ఒక అపోహ ఉంది. ఏంటంటే తేనె ప్రకృతి మనకు ప్రసాదించే తీపి కానుక అని అనుకుంటూ ఉంటాం. అది ఒక అపోహ. యాక్చువల్ నిజం ఏంటంటే తేనెటీగలు శీతాకాలం కోసం ఆహారాన్ని నిల్వ చేయడానికి తేనెను తయారు చేసుకుంటూ ఉంటాయి. వాటికి కష్టమైన పరిస్థితి వచ్చినప్పుడు అవి నిల్వించుకున్న ఆహారం లాగా అనమాట తేనె. కానీ మనం ఆ తేనెని ఎంతో సులభంగా మనకిష్టం కాబట్టి లాక్కుంటున్నట్టు తీసుకుంటూ ఉంటాం అన్నమాట. Next slide. So వారి జీవితం ఇలా ఉంటుందని మనం ఊహించుకుంటూ ఉంటామండి. Next slide. మనకు ఒక ఊహ ఉంటుంది కదా, మనం ఎప్పుడూ తేనెటీగల్ని పెంచలేదు, కానీ వాటిని పెంచేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎలా పెంచుతున్నారో మనకు తెలియదు. మన అపోహ ఏంటంటే మనకు ఒక ఊహ ఉంటుంది. Next slide please. ఇది తేనె తయారీ మనం ఊహించుకునే విధానం మన బుర్రలో. ఇంతేనా? తేనెటీగలు పువ్వుల నుంచి తేనెను సేకరించుకుంటాయి, అది మనం తీసుకుంటూ ఉంటాం, అంతే. ఇదే మనం ఊహించుకునేది. కాకపోతే నెక్స్ట్ స్లైడ్కి వెళ్తే, నెక్స్ట్ స్లైడ్ ప్లీజ్, అసలు నిజమేంటో చూద్దాం. Next slide. So తేనెటీగల్లో క్వీన్ బీ అంటే రాణి తేనెటీగ అని ఉంటుంది. మనకి ఎలాగ పురుషులు స్త్రీలు అని చెప్పేసి ఉంటాయో మనుషుల్లో మనకి ఎలా జెండర్స్ అయితే ఉన్నాయో, అలాగే తేనెటీగల్లో కూడా రాణి తేనెటీగ అని ఉంటుంది. రాణి తేనెటీగ ఎక్కడ ఉంటే మిగతా తేనెటీగలు అన్నీ అక్కడే ఉంటాయి అన్నమాట. అవి వాటి జాతి, అది బిహేవియర్ వాళ్ళకి, ఆ జాతిలో అలాగే నడుస్తుంది. సో రాణి తేనెటీగ ఎక్కడుంటే మిగతా తేనెటీగలు అన్నీ అక్కడే ఉంటాయన్న నిజం ఎప్పుడైతే మానవుడికి అర్థం అయిపోయిందో, రాణి తేనెటీగని బలవంతంగా అలా డబ్బాల్లో పెట్టి దాచేస్తారు తేనె తయారీ చేసే కంపెనీలు. ఎగరకుండా ఉండిపోవడానికి కోసం రెక్కలు కత్తిరించేస్తాం. అదే ఎందుకంటే రాణి తేనెటీగ ఎక్కడుంటే మిగతావన్నీ అక్కడే ఉంటాయి, మనకు తేనె ఎక్కువ వస్తుంది. అది ఎగిరిపోయింది అనుకోండి, మిగతావన్నీ ఎగిరిపోతాయి, మనకి తేనె రాదు. So next slide. So ఎప్పుడైతే ఇలాగొక బందీ చేసి మనం పెంచుతున్నామో తేనెటీగల్ని, ఆ బందీ చేసి బానిసత్వంలో ఉంచి మనం పెంచుతున్నామో, ఆ తేనె మొత్తం మనకే రావడం కోసం నెక్స్ట్ వాటిని ఏం చేస్తున్నాం అండి, పొగపెట్టి చంపేయాల్సి వస్తుంది. ఎందుకంటే మళ్ళీ మనం తేనె తీసుకుంటున్నప్పుడు మరి కొడతాయి కదా, మనకి హాని రాకూడదు, మనకి తేనె కావాలి, మనకి హానొద్దు, మనకి దెబ్బలొద్దు, మనకి తేనె కావాలి, తీపే కావాలి మనకి, బాధంతా వాళ్ళకి ఇచ్చేద్దాం అన్నట్టు. ఏదైతే ఇలా వాటిని బంధించి, బాధించి, హింసించి, పొగపెట్టి చంపి తీసుకునే తేనె మనం తీయగా ఉందని ఆనందిస్తూ ఉంటాం. ఇప్పుడు నెక్స్ట్ మనకి వచ్చే ప్రశ్న ఏంటంటే, అట్లీస్ట్ నాకు వచ్చింది ఈ ప్రశ్న. Next slide. ఎవరిది తప్పు మరి? మనదా తప్పు, పెంచే వాళ్ళదా తప్పు, వ్యాపారస్తులదా తప్పు, ఎవరిది తప్పు? Next slide. Marketing అండి. నేను కూడా మార్కెటర్నే. ఒక్క విషయం చెప్తాను, ఒక మార్కెటర్ తలుచుకుంటే మీకు ఏదన్నా సరే, ఎప్పుడన్నా సరే, ఎలా అన్నా సరే అమ్మేయగలడు. కొనేవాళ్ళు సిద్ధంగా ఉన్నంత వరకు మార్కెటర్ ఏదన్నా చేయగలడు. కంపెనీలు అడ్వర్టైజ్మెంట్లో మనకి ఒక తీయని అందమైన ప్రపంచాన్ని చూపించి మనకి తేనె అమ్ముతూ ఉంటారు. కానీ నిజమేంటో మనకి ఇప్పటివరకు తెలిసిందా? ఇలా తెలుసుకోవాల్సి వస్తుంది మనకి.
ఇలా ఎప్పుడైతే మనం కంపెనీలు చూపించే అడ్వర్టైజ్మెంట్లు, మార్కెటింగ్కి పడిపోయి అచ్చా ఇంత ఇంత అందంగా ఉంటుందా అని చెప్పేసి నమ్మేసుకుంటూ ఉంటామో, మనం కూడా ఒక విధంగా తప్పు చేస్తున్నట్టే. నిజమేంటో తెలుసుకుంటూ ఉంటాం కదండి మనం. పత్రి సార్ ఏం చెప్తూ ఉంటారు మనకి? ఆధ్యాత్మిక శాస్త్రవేత్త అవ్వండి అంటారు. శాస్త్రవేత్తలు చేసే పని ఏంటి? నిజాన్ని తెలుసుకుంటూ ఉంటాం. సో ఈరోజు తేనె వెనకాల నిజాన్ని మనం తెలుసుకున్నాము. Next slide. ఇప్పుడు ఇది నా ప్రశ్న, తేనె ఇప్పటికీ శాకాహారమేనా? మరి ఇంతటి హింస తర్వాత వచ్చే పదార్థం శాకాహారం ఎలా అవుతుందండి? అస్సలు కానే కాదు. So next slide. మనకు కావాల్సింది ఏంటండి? తీపి, రుచి, పోషకాలు. కానీ మనకు వద్దు జంతు హింస వద్దు. మనకి తీపి, రుచి, పోషకాలు ఈ మూడిట్ల నుంచి కూడా వస్తున్నాయి. తేనె అవసరం అని రూల్ లేదు. మనకు ఖర్జూరాలు ఉన్నాయి, చెరుకు రసం ఉంది, బెల్లం ఉంది, ఎంతో మంచిగా ప్రకృతి నుంచి వచ్చేవే మనకి తీపి పదార్థాలు చాలా ఉన్నాయి. వాటి మీద డిపెండ్ అవుదాం. తేనెటీగలకి దయచేసి వాటికి స్వేచ్ఛ ఇచ్చేద్దాం ఈరోజు నుంచి. Next slide. So అయిపోయిందండి ఈరోజు ప్రజెంటేషన్ దీంతో. కాకపోతే నేను ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ప్రతి పిరమిడ్ మాస్టర్ చూడాల్సిన వీడియోస్ ఇవి. అందులో గట్టిగా ఒకసారి PMC ఛానల్ క్లాప్స్ కొట్టుకుందామండి మనం. PMC ఛానల్ కూడా ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టారు, అందరూ చూస్తున్నారా PMC? సో ఎప్పటికీ కూడా నిజాన్ని నిర్భయంగా చూపించే ఛానల్ PMC ఛానల్ చాలా గొప్ప పని చేస్తుంది. ఈరోజు మనం స్టేజ్ మీద కూడా తెలుసుకున్నాం, మన ఛానల్లో ఎప్పుడు ఇలాంటివి వస్తూనే ఉంటాయి. Next slide. మరింత సమాచారం కోసం స్వాగ్ ఇంకా పైమా స్టాల్కి రండి. Stall number 98. PYMA stands for Pyramid Youth for Meditation and Ahimsa. అహింస గురించి మాట్లాడుతూనే ఉంటాము. మరి ఇది తేనె గురించి ఈరోజు అహింస పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడడం జరిగింది. ఇంకా ఇలాగే రోజు ఒక కొత్త పీపీటీ ఉంటుంది. ఇంకా పైమా చేసే యాక్టివిటీస్, స్వాగ్ చేసే యాక్టివిటీస్ తెలుసుకోవడం కోసం 98 స్టాల్కి దయచేసి రండి. Thank you.
Thank you so much. That was beautiful presentation. Thank you. So ఎలా ఉందండి? సరే, గట్టిగా క్లాప్స్ కొడదాం. అలాగే ఈరోజు పైమా మాస్టర్స్ ఎక్స్పీరియన్స్ షేర్ చేసిన వాళ్ళందరికీ కూడా చిన్న ఫెలిసిటేషన్ చేసుకుందాం. So let's welcome them.
ధర్మం శరణం గచ్ఛామి.